నా పేరు పద్మావతమ్మ. మా ఊరు లొద్దిపల్లె గ్రామము, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా. మేము ప్రకృతి వ్యవసాయంలో పంటలు పండించుకుంటూ కూరగాయలు కూడా పండించుకోవాలా అనే ఉద్దేశంతో ఈ సూర్యమండలం వేసుకోవాలా అని ఒక ఆలోచన చేసుకున్నాము. పంటలు అయితే పండించుకుంటున్నాం కానీ రోజువారీ కూరగాయలు తీసుకోవాలి అనే ఉద్దేశంతో కొద్దిగా స్థలంలో, అంటే ఒక 2 సెంట్ల స్థలంలో ఆకుకూరలు, కూరగాయలు వేసుకోవడం జరిగింది. ఏప్రిల్ 22వ తారీఖు వేసుకున్నాము. ఏప్రిల్, మే ఈ 2 నెలలు అయిపోతే మే లాస్ట్ నుంచి జూను మొదటి నుంచి ఆకుకూరలు బాగా రావడం జరిగింది. దాన్ని చూసి మాకు చాలా సంతోషం అనిపించింది. మా చుట్టుపక్కల వాళ్లకు ఇస్తున్నాము. తర్వాత బయట వాళ్ళు కూడా వచ్చి డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నారు. తర్వాత ఇప్పుడు కూరగాయలు ఇప్పుడు వచ్చేస్తున్నాయి. వంకాయ, టమేటా, బీర, కాకర, తర్వాత సొర, ఇట్లా తీగజాతి కూరగాయలు, ఆకుకూరలు గోంగూర, పాలకూర, చుక్కకూర, తోటకూర, మెంతకూర, కొత్తిమీర ఇవి వేసుకున్నాము. కూరగాయలు అయితే టమేటా, వంకాయ, చెవులకాయ, మిరప ఈ కూరగాయలు వేసుకున్నాము. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు వీళ్ళు natural farming వాళ్ళు వచ్చి చెప్పారు, ఒక కుటుంబానికి సరిపోతుంది సూర్యమండలంలో కూరగాయలు అన్నారు. కానీ మాకు 4-5 కుటుంబాలకు సరిపోతున్నాయి. కానీ రీప్లేస్ చేసుకుంటూ ఉంటాము. దీనికి ఒక 7 రకాలు ఫస్ట్ బెడ్ ఉంటుంది. మళ్ళీ తర్వాత సూర్యమండలం మోడల్ కాబట్టి మళ్ళీ 7 రకాల బెడ్లు ఉంటాయి. అందులో ఆకుకూరలు, కూరగాయలు వేసుకుంటాం, రీప్లేస్ చేసుకుంటుంటాం 2-3 నెలలకు ఒకసారి. మళ్ళీ చుట్టూ ఒక వలలాగా ఏర్పాటు చేసుకొని వాటికి తీగజాతి కూరగాయలు వేసుకోవడం జరుగుతుంది. ఆ తీగజాతి కూరగాయల నుంచి మంచి మంచి కూరగాయలు వస్తున్నాయి. మాకు మంచి ఆరోగ్యం ఉంటుంది. మేము ఈ సూర్యమండలానికి ఈ 2 సెంట్ల స్థలానికి ఒక 50 కేజీలు ఘనజీవామృతం, ఆవు పేడ, ఆవు మూత్రము, శనగపిండి, బెల్లము, పుట్టమట్టి వేసి ఈ ఘనజీవామృతం దాని మీద పేడ మీద చల్లి అట్లా 2-3 సార్లు వేసి తయారు చేసుకొని ఈ సూర్యమండలానికి ఒకేసారి దుక్కిలో వేసేసుకున్నాము. తర్వాత ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక 1000 లీటర్లు పట్టే ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్లో వాటర్ బట్టి జీవామృతము ఒక 100 లీటర్లు అట్లా వదిలేస్తుంటాము. ఇంకా అదే వీటికి బాగుంటుంది. మళ్ళీ తర్వాత వీటికి పసుపు పళ్ళాలు పెట్టుకోవడం జరిగింది దోమకు. ఆకుకూరలకైతే ఏమి ఎక్కువ ఇవి పురుగు బెడద ఏమి ఉండదు. ఈ తీగజాతి కూరగాయలు జూలై, ఆగస్టు వచ్చేటప్పటికి వర్షాలు అవి రావడం వల్ల కొద్దిగా పురుగు అట్లా వస్తుంది. వాటికి వేప కషాయము, పురుగు ఎక్కువ ఉంటే బ్రహ్మాస్త్రము అట్లాంటి పిచికారి చేసుకోవడం జరుగుతుంది.
అంతకు తప్పితే ఏం పెద్ద సమస్యలు ఉండవు. మనము అనుకున్న స్థాయి కంటే, మేము అనుకున్న దానికంటే మంచిగా మాకు వస్తుంది కాబట్టి చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. దీన్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా వేసుకోవడం జరిగింది. వాళ్ళు మేము కూడా వేసుకుంటామని అడిగారు. వాళ్ళకు కూడా ఇది ఈ మార్కింగ్ ఇస్తారు. ఫస్ట్ మార్కింగ్ ఇస్తే దాని ప్రకారం ఆకుకూరలు కాలువలు ఉంటాయి. ఒక్క చోట పడితే వాటరు మొత్తం కాలువల ద్వారా వెళ్తాయి. తర్వాత బెడ్లకు కూడా మనము ఫస్ట్ కాలువలే ముఖ్యం. కాలువలు చెడిపోకుండా చూసుకోవాలన్నమాట. మావి ఏమంటే ఇప్పుడు కాలువలు ఉన్నాయి, వర్షం ఎక్కువ పడడం వల్ల కాలువలు కొద్దిగా చెడిపోయాయి. తర్వాత మళ్ళీ మనం కొద్దిగా సలికె తీసుకొని కాలువలు చేసుకుంటూ ఉంటే అలా 65 రోజులు కూరగాయలు ఆకుకూరలు వస్తూనే ఉంటాయి. వీటికి ఎక్కువ నీళ్ళు కూడా ఎక్కువ అవసరం ఉండదు. మాకు కొద్దిపాటి నీళ్ళతోనే మేము పండించుకుంటున్నాము.
కలుపు ఎప్పుడు తీయాల్సి వస్తుంది సార్?
కలుపు కొద్దిగా ఎక్కువనే ఉంటుంది. దీంట్లో అంతర్సేద్యం ఏమి ఉండదు, ఎద్దులతో సేద్యం అనేది ఉండదు. ఓపికతో ఒక రోజు ఒక అర్ధగంట పని చేసుకున్నామంటే మనకు మంచిగా ఉంటుంది అన్నమాట.
ఎట్లుంటుంది టేస్ట్? ఎట్లుంటుంది కూరగాయలు?
టేస్ట్ చాలా బాగున్నాయి. మేము తింటూ వేరే వాళ్ళే చెప్తున్నారనమాట, చాలా ఆరోగ్యంగా ఉంది, చాలా టేస్టీగా ఉన్నాయి. దీంట్లో ఏమి ఉప్పు కారం అవి మాత్రమే వేసుకొని కొద్ది కొబ్బరి వేసుకుంటే చాలు, టేస్ట్ చాలా బాగున్నాయి అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. మళ్ళీ ఇంకేమి అంటే ఈ అంగన్వాడీ సెంటర్లు ఆకుకూరలు వారానికి ఒక రోజు వాళ్ళకు ఆకుకూర పప్పు చేసి పెట్టాలి అని రూల్ ఉందంట. వచ్చి తీసుకెళ్తుంటారు. ఒక 30 రూపాయలది, 50 రూపాయలది అట్లా తీసుకెళ్ళి వాళ్ళు మధ్యాహ్న భోజన పథకానికి పెడుతుంటారు.